ఇక కాంగ్రెస్ పార్టీ సీతక్కకే ఎక్కువ అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దానికి సంబంధించి కూడా చూస్తున్నాం. రైట్, ఇక దాంతోపాటు ఎనిమిది వందల కోట్ల భూమికి హక్కులు, మియాపూర్లో ఎనిమిది ఎకరాలకు పట్టా సర్కార్ స్థలమే అనే వాదనలు ఉన్నప్పటికీ తహసీల్దార్ రిపోర్టు లేకుండానే జారీ. గత ప్రభుత్వం హయాంలోనే పాస్బుక్లు అంటూ కూడా ఇది ఇప్పటి కాదు, ఎప్పటి నుండో నడుస్తుంది కానీ ఆ పంచాయతీ ప్రభుత్వం మీద వేయడానికి. ఇక పూర్తి స్థాయిలో కూడా ఇగో చాంగే సిక్స్ ఘనత, చంద్రునికి అవతలి వైపున్న ఉపరితలంపైకి నౌక అంటూ చూడొచ్చు. మొత్తానికి అక్కడి నుండి దాదాపు రెండు కిలోల మట్టి నమూనాలను స్వీకరించింది అంటూ కూడా చూడొచ్చు. మాంగోలియాలో నిన్న సేఫ్గా ల్యాండ్ అయింది. గత నెల మూడున వెన్చాంగే శాటిలైట్ లాంచ్ సెంటర్ నుంచి ప్రయోగం చేసిళ్ళు, దానికి సంబంధించి చూడొచ్చు. అంటే అక్కడ ఒక నమూనాలను తీసుకొని పరీక్ష చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక ఇందిరాగాంధీని మించిపోయిన రాహుల్, భారతంలో భారత్లో ఆ పాశ్చాత్యక దేశాల జోక్యం అనవసరం అంటూ కూడా దేశ ప్రతిష్టను దెబ్బతీసేలా ప్రయత్నం అంటూ కూడా చూడొచ్చు. కాంగ్రెస్ అధికార దాహానికి ఎమర్జెన్సీ నిదర్శనం, తొంభై తొమ్మిది సార్లు మూడు వందల యాభై ఆరు ఆర్టికల్ దుర్వినియోగం, ప్రజలు బుద్ధి చెప్పిన మారని పార్టీ నేతల తీరు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇందిరాగాంధీ ఏంది ఇందిరాగాంధీని మించిపోయి రాహుల్ గాంధీ ప్రవర్తన ఉన్నది అంటూ బండి సంజయ్ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా ఇంకా మరొక అంశానికి సంబంధించి కూడా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఒక్కసారి గిడ చూడొచ్చు. ఒక మంత్రి వర్సెస్ ఎమ్మెల్యే, తడి బట్టలతో కౌశిక్ రెడ్డి ప్రమాణం, నా నిజాయితీని నిరూపించుకున్నా, నీ సంగతేంది పొన్నం ప్రభాకర్, ఫ్లైయాష్ స్కామ్ పై మంత్రి పొన్నంకు ఎమ్మెల్యే ప్రశ్న. ఆ టీటీడీ వెంకన్న గుడిలో ప్రమాణం చేయాలని సవాల్, కాంగ్రెస్ కార్యకర్తల దౌర్జన్యం, పోలీసుల లాఠీచార్జ్, వీణవంకలో కౌశిక్ రెడ్డి గృహ నిర్బంధం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. సో మొత్తానికి ఏంది అంటే ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పూర్తి స్థాయిలో పొన్నం ప్రభాకర్కు సంబంధించి వంద కోట్ల స్కామ్ బయటపెట్టిండు. ఆ వంద కోట్ల స్కామ్కు సంబంధించి బయట పెట్టిన తర్వాత అసలు నిజాలేంది, వాస్తవాలేంది, చెప్తారా చెప్పరా అనే కోణంలో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ అడిగిన పరిస్థితి కనబడ్డది. అంటే ఇక్కడ వాస్తవ కోణం ఏంది అంటే తడి బట్టలతోనే కౌశిక్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే దాని మీద లీగల్ నోటీసులు పంపించాలి. అరే లీగల్ నోటీసులు నువ్వు పంపించడు ఏంద్రబాయ్, నేను ప్రమాణ స్వీకారం చేస్తాను, నువ్వు ఎట్లా దేవుళ్ళు అంటే నమ్మకాలే కదా, ప్రమాణం చేద్దు, దాని మంత్రి పదవి ఉంటుందో ఊడుతుందో తెలుస్తుంది అంటూ కూడా నిన్న హడావిడి చేసిన పరిస్థితి కనబడ్డది. దాంతో పాటుగా ఇంకొకటి, రాళ్లతో ఎవరిని కొట్టాలి?